అందరికీ నమస్కారం. మన తెలుగు ఛానల్కి స్వాగతం. ఇప్పుడు మనం ద్వంద్వ సమాసం గురించి నేర్చుకుందాం. ఉభయ పదార్థ ప్రాధాన్యం ద్వంద్వం. ఉభయ పదార్థం అంటే ఏంటిది? రెండు పదాల ప్రాధాన్యం కలిగింది ద్వంద్వం. ద్వంద్వం అంటే రెండు, అంటే రెండు పదాలు కూడా సమానమైన ప్రాధాన్యాన్ని కలిగి ఉంటే అది ద్వంద్వ సమాసం అవుతుంది. చూడండి, తల్లి తండ్రులు, దీంట్లో ఎక్కువ తక్కువ ఏం లేదు. తల్లి తండ్రి రెండు పదాలు, రెండిటికి ప్రాధాన్యం ఉన్నది. తల్లి తండ్రి రెండు పదాలకి ప్రాధాన్యం ఉన్నది కాబట్టి ద్వంద్వం. తల్లి మరియు తండ్రి, మరియు పెట్టచ్చు లేదా కామా కూడా పెట్టి రాస్తే అది రైట్ అవుతుంది. సీతారాములు, సీత రాముడు, సీత మరియు రాముడు. భూత ప్రేతాలు, భూతం మరియు ప్రేతం, భూతం మరియు ప్రేతం. జీవధనాలు, జీవం కామ ధనం లేదా జీవం మరియు ధనం. అందచందాలు, అందం మరియు చందం లేదా అందం కామ చందం. శక్తియుక్తులు, శక్తి కామ యుక్తి, శక్తి మరియు యుక్తి అని కూడా రాయొచ్చు. శక్తి సామర్థ్యాలు, శక్తి మరియు సామర్థ్యం, శక్తి కామ సామర్థ్యం. వజ్ర వైడూర్యాలు, వజ్రం మరియు వైడూర్యం, వజ్రం కామ వైడూర్యం అని కూడా రాయొచ్చు. తల్లి బిడ్డలు, తల్లి మరియు బిడ్డ లేదా తల్లి కామ బిడ్డ. అన్నదమ్ములు, అన్న మరియు తమ్ముడు లేదా అన్న కామ తమ్ముడు. భార్యాభర్తలు, భార్య కామ భర్త, భార్య మరియు భర్త, భర్తలు అని రాయొద్దు. శౌర్య ధైర్యాలు, శౌర్యం మరియు ధైర్యం, శౌర్యం కామ ధైర్యం. కృష్ణార్జునులు, కృష్ణుడు మరియు అర్జునుడు, రెండిటికి సమానమైన ప్రాధాన్యం ఉన్నది చూడండి. అందుకే ఇది ద్వంద్వ సమాసమైంది. ద్వంద్వం అంటే రెండు గుర్తుంచుకోండి, రెండిటికి ప్రాధాన్యం ఉంటుంది. కూరగాయలు, కూర మరియు కాయ లేదా కూర కామ కాయ అని కూడా రాయొచ్చు. ఆకలి దప్పికలు, ఆకలి మరియు దప్పిక, ఆకలి కామ దప్పిక అని కూడా రాయొచ్చు. న్యాయాన్యాయాలు, న్యాయం మరియు అన్యాయం. మంచి చెడులు, మంచి కామ చెడు లేదా మంచి మరియు చెడు. కష్ట సుఖాలు, కష్టం మరియు సుఖం, కష్టం కామ సుఖం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.